RFCL కాంట్రాక్టు కార్మిక సంఘాన్ని బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు గోదావరిఖని దుర్గానగర్ లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో RFCL కాంట్రాక్టు కార్మికుల సమావేశాన్ని నిర్వహించారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. అనంతరం 250 మంది కార్మికుల సంతకాలతో సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌరవాధ్యక్షులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అధ్యక్షునిగా నెలకంటి రాము ఎన్నికయ్యారు. పూర్తిస్థాయి కమిటీని RFCL కార్మికుల సెక్షన్ వారీగా గ్రామాలు, కార్పొరేషన్కు సంబంధించిన తాజా మాజీ ప్రజాప్రతినిధులతో ఎమ్మెల్యే సమక్షంలో ఎంపిక చేస్తామని అధ్యక్షులు నెలకంటి రాము చెప్పారు.
ఒక కమిటీని ఎన్నుకున్నారు. దానికి అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు 15 సంవత్సరాలు కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో అలుపెరగని పోరాటం చేసి ఎంతో మేలు చేసిన కార్మికులకు. ఆయన అప్పుడు కార్మిక నాయకుడు, ఈరోజు ప్రజానాయకుడు. తప్పకుండా ఈరోజు నుంచి ఏదైతే మేము ఎజెండా పెడుతున్నామో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు స్కిల్ జీతాలు తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. అలాగే కార్మికుని భద్రత అనేది చాలా ముఖ్యం. ఆ విషయంలో కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు మీ వెన్నే ఉంటాడు, మీ భద్రత కల్పిస్తారని కూడా తెలియజేస్తున్నాం. అలాగే అలవెన్సులు తప్పకుండా ప్రతి ఒక్క 19 డిపార్ట్మెంట్లో కూడా అలవెన్స్ కూడా ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా మేము ఎజెండాగా పెట్టుకున్నాం. అలాగే ప్రతి ఒక్క కార్మికుని పరికరాలు, మీకు సబ్బుతో ఊరుకుంటే మీకు బెల్లం కావచ్చు, బట్టలు కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైతే నామ్స్ ప్రకారం ఆర్ఎఫ్ రావాల్సి ఉంటాయో మనం తప్పకుండా ఇప్పిస్తామని కూడా ఈరోజు మా ఎజెండాలో పెట్టుకున్నాం. శ్రమ దోపిడీకి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పూర్తి వ్యతిరేకం. ఈరోజు కార్మికులు 10 మంది చేసే కాడ నలుగురు పెట్టి ఆ నలుగురు మీదనే 10 మంది శ్రమని దోచుకున్నటువంటి వైనం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మా ఎజెండాలో కూడా ఎమ్మెల్యే గారు పెట్టడం జరిగింది. కొందరు కార్మికులు యాజమాన్యం కొందరు కార్మికులను బెదిరిస్తూ పని చేయించడం జరుగుతుంది, దాన్ని కూడా కఠినంగా వ్యవహరిస్తాం. మరొకటి సూపర్వైజర్లు కొందరు కాంట్రాక్టర్ కుమ్మక్కై కార్మికులను కూడా బెదిరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ పేర్లు లిస్ట్ నా దగ్గర ఉన్నాయి, తప్పకుండా వాళ్ళ సంగతి కూడా చూస్తాం. అలాగే ఇంకో విషయం చెప్పాలి. కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ అనేది ఒక 8 సంవత్సరాల కింద మూతపడేది, అది మీకు తెలుసో తెలియదు కానీ మూతపడేటప్పుడు అన్నగారు ఆడ ప్రెసిడెంట్గా ఉన్నాడు. వీళ్ళ ఆఫీసు కలకత్తాలో ఉంటుంది. ఆడికి ఈయన సొంత ఇన్ఫ్లుయెన్స్ మీద పోయి ఆ మేడం కలిస్తే మాకు లాభాలు నష్టపోతున్నాం, మేము ఫ్యాక్టరీ మూసేసుకుంటామని చెప్పి చెప్తే అట్లా ఉండదు, మా కార్మికులందరూ రోడ్డు ఎక్కుతారు, వాళ్ళ జీవితాలు అందరూ నాశనం అవుతాయి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఒక కమిటీ వేయించి నేను ఏ విధంగా సహాయపడాలి, మీకు సహకరించాలి చెప్పు ఊరు తరఫున అని చెప్పి దాన్ని నిలబెట్టి ఈరోజు ఒప్పించి లాభాల బాట నడుస్తుందంటే కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ ఈరోజు కేవలం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. గుర్తుపెట్టుకో, యాజమాన్యానికి ఎప్పుడు అండగా ఉంటాడు, కార్మికుడికి అండగా ఉంటాడు, కార్మిక కుటుంబానికి అండగా ఉంటాడు.
ఈ సమావేశంలో నాయకులు చిట్టబోయిన రాజ్ కుమార్, కందుల సతీష్, శ్రీను, శంకర్, మల్లేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.